మనం దివ్యగుణాలు లేదా కళల గురించి చర్చించినప్పుడల్లా మన కళ్ళ ముందు ఈ రోజుటికి పూజింపబడుతూ సదా కీర్తించబడుతున్న బుద్ధుడు, శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, జీసస్, గురునానక్, మహావీర్ మొదలైన వారి దివ్య రూపాలు మన కళ్ళ ముందు మెదులుతూ ఉంటాయి. వీరిలో కొందరికి పన్నెండు కళలు ఉంటే మరికొందరికి ఎనిమిది కళలు, ఇంకొంతమందికి పద్నాలుగు కళలు ఉండేవి. కానీ సంపూర్ణంగా పదహారు కళలు లేదా Shodasha Kalas కలిగిన పూర్ణ పురుషోత్తముడు ఆ జగద్గురువైన శ్రీకృష్ణుడు మాత్రమే. శ్రీకృష్ణుని స్వరూపం ఇప్పటికి పూర్వం ఐదు వేల ఏళ్ల క్రితం ఎంతటి సార్థకమైనదో ఈ రోజుటికి కూడా అంతే సార్థకంగా ఉంది మరియు ఇక ముందు కూడా ఉంటుంది. ఆ పురుషోత్తముని స్వరూపం గురించి, గుణాల గురించి, క్రియాకలాపాల గురించి కేవలం కొన్ని పదాల్లోనో లేదా వాక్యాల్లోనో వర్ణించడం అసాధ్యమైన పని. శ్రీకృష్ణుని చరిత్ర ఏదో అందరిలాగా సాదాసీదా వ్యక్తిత్వం అనుకుని ఆదర్శంగా తీసుకోవడం కాదు. శ్రీకృష్ణుని జీవిత చరిత్ర బాల్యం నుండి నిర్వాణం వరకు కూడా రసాస్వాదంతో, యోగంతో, మాయతో పరిపూర్ణమై ఉంటుంది. లక్షలు కోట్లలో ఎవరో ఒకరో ఇద్దరు మాత్రమే ఈ షోడశ కళాపూర్ణ వ్యక్తిత్వం కలిగి ఉండవచ్చు. అలా ఉన్న వ్యక్తిత్వం ఒక సాధారణ మానవునిగా కాకుండా ఒక మహామానవునిగా కీర్తించబడతాడు. ఈ సమస్త యుగమంతా కూడా అతన్నే అనుసరిస్తుంది. శ్రీకృష్ణుడు మాత్రమే అలాంటి ఏకైక వ్యక్తిత్వంగా ఉండేవాడు. అన్ని రకాల క్షేత్రాల్లోనూ, అది ధర్మక్షేత్రమైనా కర్మక్షేత్రమైనా, ఇంకా ప్రేమ విషయంలోనూ కూడా పూర్ణ పురుషోత్తముడిగా కీర్తించబడ్డాడు. ఒక వ్యక్తికి ఈ పదహారు కళల్లో నాలుగు లేదా ఆరు కళలు ఉన్నా కానీ ఆ వ్యక్తి మహామానవునిగా మారడానికి అర్హత పొందుతాడు. అయితే ఒకవేళ పదహారు కళలు కలిగిన వ్యక్తి అయితే మాత్రం ఆ వ్యక్తి యుగపురుషునిగా కీర్తించబడతాడు. ఈ వీడియోలో యుగపురుషుల్లో ఉండే పదహారు దివ్య గుణాలు లేదా Shodasha Kalas ఏమిటి, వాటికి సంబంధించిన పూర్తి రహస్యాలను తెలుసుకుంటారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. షోడశ కళల్లో మొదటి కళ వాక్సిద్ధి. ఏ మాట చెప్పినా కానీ ఆ మాట వ్యవహారంలో జరుగుతుంది. దీనినే వాక్సిద్ధి అంటారు. మామూలుగా అయితే సాధారణ వ్యక్తులు ఎవరైనా సరే వాళ్ళు మాట్లాడే ప్రతి మాట జరిగి తీరుతుంది అని ఖచ్చితంగా చెప్పలేము. జరగవచ్చు, జరగకపోవచ్చు. కానీ వాక్సిద్ధి కలిగిన మహాపురుషుడు ఏది చెప్పినా సరే అది వాస్తవ రూపంలో పూర్తవుతుంది. అది భూత భవిష్యత్ వర్తమానాలకు సంబంధించిన ఏ విషయమైనా అయి ఉండొచ్చు. ఇలాంటి మహాపురుషుడు చర్చించబోయే ఏ విషయాన్నైనా ముందుగా సమగ్రంగా అర్థం చేసుకుని సందర్భానుసారంగా మాటల్ని ఉపయోగిస్తాడు.
ఎందుకంటే వాక్సిద్ధి ఉన్న మహాపురుషుడు శాపము లేదా వరదానము ఇవ్వగలిగిన శక్తిని కలిగి ఉంటాడు. ఇంకా లోక వ్యవహారాల్లోనూ అతను చెప్పిన విషయాలు జరుగుతాయి. రెండు, దివ్యదృష్టి. దివ్యదృష్టి ప్రాప్తించిన వ్యక్తికి ఏ వ్యక్తి అయినా కానీ, ఏ ప్రాణి అయినా కానీ ఎదురుగా వచ్చినా లేదా ఏ వ్యక్తి గురించైనా ఆలోచించినా ఆ వ్యక్తి యొక్క భూత భవిష్యత్ వర్తమానాలు మరియు ఆ వ్యక్తి యొక్క సంపూర్ణ జీవన క్రమము ఒక చలనచిత్రంలాగా కంటి ముందు కనిపిస్తుంది. ఆ వ్యక్తి వేల మైళ్ళ దూరంలో ఉన్నా సరే ఆ వ్యక్తికి సంబంధించిన అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. మూడు, ప్రజ్ఞాసిద్ధి. ప్రజ్ఞ అంటే అర్థం మేధస్సు. మేధస్సు అంటే అర్థం సమస్త శాస్త్రాలను, సమస్త శృతి స్మృతులను, సమస్త ఆగమ జ్ఞానాన్ని తనలో నిక్షిప్తం చేసుకోగల స్మరణశక్తి మరియు దివ్యజ్ఞానము. ఈ సిద్ధి ద్వారా ఎక్కడైనా సరే, ఎప్పుడైనా సరే, ఏ విషయంలోనైనా సరే ఎటువంటి న్యూనత లేకుండా నిరంతరం ఆ వ్యక్తిలో ఒక సరికొత్త చైతన్య శక్తి జాగృతమవుతూ ఉంటుంది. నాలుగు, దూరశ్రవణము. దూరశ్రవణము అంటే అర్థం కొన్ని వేల సంవత్సరాల పూర్వం జరిగిపోయిన సంఘటనల్లోని మాటల్ని కూడా ప్రస్తుతం వినగలగడం. ఈ కళ ద్వారా ఈరోజు కూడా మహాభారత కాలంలో కురుక్షేత్ర యుద్ధ సమయంలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఇచ్చిన bhagavadgita జ్ఞానాన్ని వినవచ్చు. ఐదు, జలగమనము. ఈ జలగమన సిద్ధి చాలామంది యోగులకు వచ్చు. మామూలుగా అయితే ఏదైనా బరువైన వస్తువు నీటిలో మునిగిపోతుంది. కానీ ఈ కళ సిద్ధించిన వ్యక్తి మామూలుగా భూమిపై నడిచినట్లుగానే నీటిపై కూడా నడవగలుగుతాడు. ఈ సిద్ధి ద్వారా పెద్ద పెద్ద అలలు ఎగిసిపడుతున్న సముద్రం పైన, భయంకరమైన నదీ ప్రవాహాల్లోనూ సహజంగానే నడవగలుగుతాడు. ఆరు, వాయుగమనము. మనిషి తన స్థూలతత్వాన్ని వదిలేసి సాధన ద్వారా సూక్ష్మతత్వంలోకి వెళ్ళినప్పుడు ఆ మనిషి తన ఇచ్ఛానుసారంగా పక్షిలాగా గాల్లో ఎగరగలుగుతాడు మరియు తిరగగలుగుతాడు. ఈ విధంగా అతను సమస్త బ్రహ్మాండంలోనూ మరియు అనేక లోకాల్లోనూ శీఘ్రాతి శీఘ్రంగా తిరగగలుగుతాడు. ఏడు, అదృశ్యీకరణము. ఈ కళ సిద్ధించిన వ్యక్తి తన స్థూల శరీరాన్ని కూడా సూక్ష్మ శరీరంలాగే దాచుకోగలుగుతాడు. తను కోరుకుంటే తప్ప ఎవరూ కూడా అతన్ని చూడలేరు. అవసరమైనప్పుడు తనను తాను గోప్యంగా ఉంచుకోవడం కోసం అదృశ్యమైపోగలడు. చాలాసార్లు సిద్ధపురుషులు తమ లక్ష్య సాధనా క్రమంలో కొన్ని కార్యాల నిమిత్తం గోప్యంగా ఉండాల్సి వచ్చినప్పుడు ఈ సిద్ధిని ఉపయోగించాల్సి వస్తుంది. ఎనిమిది, విశోక. విశోక అంటే అర్థం అనేక రూపాయ. ఈ కళ ద్వారా ఒక వ్యక్తి తనను తాను ఆవశ్యకతను బట్టి అనేక రూపాలుగా మార్చుకోగలుగుతాడు. ఎలాగైతే శ్రీకృష్ణ పరమాత్మ గోపికలతో రాసలీల చేస్తున్న సమయంలో ఒక్కొక్క గోపికతో ఒక్కొక్క రూపంతో నృత్యం చేసేవాడు.
తొమ్మిది. దేవక్రియానుదర్శనం. ఈ కళ ద్వారా దేవతల ద్వారా చేయబడే రకరకాల క్రియలు, రకరకాల లీలలు చూడగలుగుతాడు మరియు వారి సాహచర్యాన్ని, సామీప్యతను పొందగలుగుతాడు. ఇంకా వారితో మాట్లాడగలుగుతాడు. అవసరమైనప్పుడు వారి ద్వారా సహాయాన్ని కూడా పొందగలుగుతాడు. పది. కాయాకల్పము. కాయాకల్పము అంటే అర్థం శరీర పరివర్తనము. ఏ మానవ శరీరమైనా సరే కాలానుగుణంగా రోగాల బారిన పడుతూ ఉంటుంది. ఆ సమయంలో శరీరంలోని సామర్థ్యం క్షీణించి ఏ పని చేయలేక చాలా ఇబ్బంది పడుతుంది. శరీరమంతా వికారంగా తయారవుతుంది. ఈ కాయాకల్ప సిద్ధి ద్వారా రోగగ్రస్తమైన శరీరాన్ని కూడా మరలా కొత్తగా, చైతన్యవంతంగా, అందంగా మార్చవచ్చు. ముసలితనాన్ని కూడా పూర్తి యవ్వనంగా మార్చవచ్చు. పదకొండు. సమ్మోహనం. సమ్మోహనం అంటే అర్థం అందరినీ మనకు అనుకూలంగా మార్చుకోగలిగే శక్తి. ఈ కళ సిద్ధించిన వ్యక్తి మనుషుల్ని కాక పశుపక్షాదులను మరియు సమస్త ప్రకృతిని కూడా తన వశం చేసుకుని తనకు అనుకూలంగా మార్చుకుని వారి ద్వారా ఏ పనినైనా చేయించుకోగలుగుతాడు. శ్రీకృష్ణ పరమాత్మే దీనికి ఉదాహరణ. ఈ జగత్తొక్కటే కాకుండా సమస్త బ్రహ్మాండము కూడా ఆ పరమాత్మ వశీభూతమైంది. పన్నెండు. గురుత్వము. దీని అర్థము గరిమావంతుడిగా తయారవ్వడం. ఈ కళ సిద్ధించిన వ్యక్తి జీవితంలో ప్రత్యేకమైన క్షేత్రంలో, అనగా అది జ్ఞానం విషయంలోనైనా, ధర్మానికి సంబంధించిన విషయంలోనైనా, సౌందర్యము లేదా ప్రేమ విషయంలోనైనా, బల పరాక్రమాల విషయంలోనైనా అన్ని క్షేత్రాల్లోనూ పూర్తి సామర్థ్యాన్ని పొందుతాడు. పదమూడు. పూర్ణ పురుషత్వము. దీని అర్థం అద్వితీయమైన పరాక్రమము మరియు అత్యధికమైన బలశాలిగాను తయారవ్వడం. ఈ కళ సిద్ధించిన వ్యక్తి ఎక్కడైనా సరే, ఏ విషయంలోనైనా సరే తన ప్రత్యర్థుల ముందు భయపడడు. అతడు ఎల్లప్పుడూ ధైర్యంగా, బలశాలిగానే ఉంటాడు. మహాభారతంలో శ్రీకృష్ణ పరమాత్మ ఎన్నో భయంకర పరిస్థితులు ఎదురైనా కానీ ఎప్పుడూ కూడా కొద్ది మాత్రమైనా భయపడలేదు, చలించలేదు, ఎక్కడా ఓడిపోలేదు కూడా. సదా ఎల్లప్పుడూ కూడా అన్ని విషయాల్లోనూ అగ్రగణ్యుడుగానే ఉన్నాడు. పద్నాలుగు. సర్వగుణ సంపన్నత. ఈ జగత్తులోని సర్వశ్రేష్టమైన గుణాలన్నీ కూడా ఈ కళ సిద్ధించిన వ్యక్తిలో ఉంటాయి. దయాగుణం, దృఢత్వం, తేజస్సు, బలం, శక్తి మొదలైనవన్నీ కూడా ఈ వ్యక్తిలో ఉంటాయి. ఈ గుణాల వల్లనే ఆ వ్యక్తి విశ్వం మొత్తంలో అద్వితీయమైన వ్యక్తిగా కీర్తించబడతాడు. ఈ గుణాలతోనే లోకంలో లోకహితం కోసం, జనకళ్యాణం కోసం విశిష్టమైన కార్యాలను చేస్తాడు.
పదిహేను. ఇచ్ఛామృత్యువు. ఈ కళ సిద్ధించిన వ్యక్తి కాలజయుడు అవుతాడు. అతనిపై కాలానికి సంబంధించిన ఎటువంటి బంధనాలు ఉండవు. ఎప్పుడు కావాలంటే అప్పుడు తన శరీరాన్ని వదిలేసి కొత్త శరీరాన్ని ధారణ చేయగలుగుతాడు. పదహారు. అనూర్మి. అనూర్మి అంటే అర్థం, ఈ కళ సిద్ధించిన వ్యక్తిపై ఆకలి దప్పికలు, చలి వేడి, మంచి చెడు వంటి ప్రభావాలు ఉండవు. వాటన్నింటినీ కూడా తన ఇష్టానుసారంగా నియంత్రించుకోగలుగుతాడు. ఈ సమస్త ప్రపంచము ద్వంద్వమైన ధర్మాలతో నిండి ఉంది. ఈ లోకంలోని సమస్త ప్రాణులు కూడా ఈ ద్వంద్వ ధర్మానికి వశీభూతమై ఉన్నాయి. కానీ ఈ షోడశ కళలు సిద్ధించిన వ్యక్తి మాత్రం ప్రకృతి యొక్క ఈ బంధనాలు దాటేయగలుగుతాడు. ఈ మొత్తం షోడశ కళలు కలిగిన వ్యక్తి పూర్ణ పురుషోత్తముడు, దేవపురుషుడిగా కీర్తించబడతాడు.